మహారాష్ట్రలోని బారామతిలో విషాదం చోటు చేసుకుంది. డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం క్రాష్ ల్యాండ్ అయింది. బారామతిలో ల్యాండ్ అవుతుండగా విమానం ఒక్కసారిగా కూలిపోయింది. దీని గురించి మరింత సమాచారం మా రిపోర్టర్ హారిక అందిస్తారు. హారిక, ఒక్కసారిగా విషాదమైన వార్త ఒక్కసారిగా మహారాష్ట్రలోని బారామతిలో చోటు చేసుకుంది. డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం క్రాష్ ల్యాండ్ అవుతుండటంతో బారామతిలో ల్యాండ్ అవుతుండగా విమానం ఒక్కసారిగా కూలిపోయినట్లు అర్థమవుతోంది. దీంట్లో ఎటువంటి సాంకేతిక లోపంతోనే ప్రధానంగా కారణం అని తెలుస్తోంది. ప్రస్తుతం దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Right Maharashtra deputy C M Ajit Pawar ప్రయాణిస్తున్న విమానం క్రాష్ అవ్వడం, అందులో దాదాపు ఇద్దరు పైలట్లు, ఇద్దరు సహాయకులు ఉండడంతో పూర్తిగా ఐదుగురు అంటే సడన్ గా అది ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడంతో అక్కడ దిగిన వెంటనే మంటలు చెలరేగడం, వెంటనే భారీ మంటలు చెలరేగి కాలి బూడిదయింది అని చెప్పేసి ప్రధానంగా చెప్ తెలుస్తుంది. ఈ ప్రమాదంలో అజిత్ పవార్తో సహా ఐదుగురు తీవ్రంగా గాయపడినట్లు జాతీయ మీడియా చెప్తుంది. ఆసుపత్రికి తరలించిన తరలించి చికిత్స చేయిస్తున్నప్పటికీ స్పాట్ లో కొందరు మృతి చెందిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఎవరన్నది ఇంకా తెలియాల్సి ఉంది అని చెప్పేసి అధికారులు వెల్లడిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ప్రస్తుతం స్పాట్ లో ఒక సహాయక చర్యలు ప్రస్తుతం జరుగు జరుగుతున్నాయి. పోలీసులు, అధికారులు అక్కడికక్కడ చేరుకొని మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది రహీం. అందులో బారామతిలో బహిరంగ సభకు వెళ్తుండగా విమానంలో సాంకేతిక లోపం తలెత్తడంతో ఇప్పుడు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కు ప్రయత్నించిన సమయంలో ఇది క్రాష్ అయినట్లు తెలుస్తుంది. ఈ ప్రమాద ఇంకా అంటే ఈ ప్రమాదం మీద ఇంకా డీటెయిల్స్ రావాల్సింది ఉంది.